అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పండుగ సమయాల్లో బస్సుల రద్దీ ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిన విషయమే. ఏ బస్సులో కూడా ఏ బస్సులో సీటు దొరికినా కూడా ఇమీడియట్గా బుక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇప్పుడు అదే కొంప ముంచుతూ ఉంది. బస్సులు అన్ని కండిషన్లో ఉన్నా లేకపోయినా కూడా జర్నీలకైతే అనుమతిస్తూ ఉంటారు. పండుగ వేళల్లో బస్సుల రద్దీ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఏమాత్రం ఎలాంటి బస్సు ఎలా ఉన్నా కూడా సీటు దొరికితే చాలని చెప్పి బుక్ చేసుకొని ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారు. అవే ఒక్కోసారి కొంప ముంచుతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఎదురైంది. జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బీచ్పల్లి వద్ద జాతీయ రహదారిపై శనివారం తెల్లవారుజామున ప్రైవేట్ వాల్వో బస్సు అదుపు తప్పి బోల్తా పడి షార్ట్ సర్క్యూట్కి గురైంది. ఈ ఘటనలో ఓ మహిళా ప్రయాణికులు అక్కడికక్కడే సజీవ దహనం కాగా మరో పన్నెండు మంది ప్రయాణికులు గాయపడ్డారు. దాదాపుగా ముప్పై ఆరు మంది ప్రయాణికులతో హైదరాబాద్ నుండి కడపకు బయలుదేరిన ఓ ప్రైవేటు వాల్వో బస్సు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో బీచ్పల్లి వద్ద ఉన్న పెట్రోల్ బంకు సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. నిద్రలో ఉన్న ప్రయాణికులు ఈ సంఘటనతో సంఘటనతో ఒక్కసారిగా హాహాకారాలు చేస్తూ బయటపడే ప్రయత్నాలు చేసేలోపే షార్ట్ సర్క్యూట్తో మంటల్లో బస్సు కూరుకుపోయింది. వాల్వో బస్సు మంటల్లో కూరుకుపోయేటప్పటికి ప్రమాదం నుండి ప్రయాణికులు చేసిన ప్రయత్నాల్లో మహిళా ప్రయాణికులు అందులోనే చిక్కుకొని సజీవ దహనమైంది. మరో పన్నెండు మంది గాయాలు పాలయ్యారు. పెట్రోలింగ్ సిబ్బంది అలాగే సమీపంలో ఉన్న మరికొంతమంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. సమీపంలో ఉన్న గద్వాలకు చెందిన కాంగ్రెస్ నేత కలీం అలాగే తదితరులు అక్కడికి వెళ్లి ప్రయాణికులను ఆసుపత్రికి తరలింపు చేయడంలో తన వంతు పాత్రను నిర్వహించి మిగతా వారు వారి గమ్యస్థానానికి చేరుకోవడానికి వీలుగా ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున మొత్తం ఇరవై మందికి అందజేసి తమ మానవత్వం చాటుకున్నారు. ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.